చైనా అధ్యక్షుడు జిన్‌పింగ్ కు సెంట్రల్ కమిటీకి మధ్య గ్యాప్ వచ్చిందా? ఈ ప్రశ్నకు సమాధానం అవును అనే వినిపిస్తోంది. మరో పదేళ్లు తానే పవర్లో ఉండేలా రెండేళ్ల క్రితమే యాక్షన్ మార్చేసిన జిన్‌పింగ్ ప్రస్తుతం బ్యాడ్ టైం నడుస్తోంది. అమెరికా, యూరప్ దేశాలతో వాణిజ్య యుద్ధం, భారత్తో సరిహద్దు వివాదాలు, ఆర్థిక వ్యవస్థ పతనం వంటి ప్రతికూల పరిస్థితులు జిన్‌పింగ్ రాజకీయ భవిష్యత్తును చిక్కుల్లో పడేస్తున్నాయి. ఇలాంటి సమయంలోనే చైనా సెంట్రల్ కమిటీ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఏం జరిగిందో ఏమో, జిన్‌పింగ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు అనే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. దీంతో చైనా రాజకీయంలో ఊహించిందేదో జరుగుతోందనే చర్చ జోరందుకుంది. ఇంతకు చైనా సెంట్రల్ కమిటీ సమావేశంలో అసలేం జరిగింది? జిన్‌పింగ్ రాజకీయ భవిష్యత్తుకు గండం తప్పదా? What the story?
Chinese president జిన్‌పింగ్ కు గుండెపోటు నిజమేనా? జిన్‌పింగ్ పై చైనా సెంట్రల్ కమిటీ సీరియస్ గా ఉందా? చైనా సెంట్రల్ కమిటీ సమావేశంలో అసలేం జరిగింది? రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదహారు డ్రాగన్ కంట్రీ రాజకీయంలో కీలక రోజు అది. అప్పటికే రెండు టర్ములు చైనా అధ్యక్షుడిగా పనిచేసిన జిన్‌పింగ్ ను మూడోసారి అధ్యక్షుడిగా ఎన్నుకుంది China Communist Party Central Committee. ఆ టైంలో చైనాలో ఎన్నడూ లేని విచిత్రమైన పరిస్థితులు కనిపించాయి. జీరో కోవిడ్ విధానాలతో విసిగిపోయిన చైనీయులు మరోసారి జిన్‌పింగ్ ను అధ్యక్షుడిగా యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేరు. అలా అని నేరుగా నిరసన తెలిపే ధైర్యం చేయలేక బ్యానర్ల ద్వారా నియంత నేత మాకొద్దు మహాప్రభు అని నిరసన వ్యక్తం చేశారు. కానీ ఆ నిరసనలు జిన్‌పింగ్ ను మరోసారి చైనా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టకుండా అడ్డుకోలేకపోయాయి. అందుకు కారణం చైనా సెంట్రల్ కమిటీ మద్దతు ఆయనకు ఉండడమే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితుల్లో మార్పు వచ్చినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే జిన్‌పింగ్ తీవ్ర ఒత్తిడిలో ఉన్నారనే వార్తలు డ్రాగన్ దేశపు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందుకు చైనా సెంట్రల్ కమిటీ నుంచి వస్తున్న వ్యతిరేకతే కారణమనే చర్చ జోరందుకుంది. అలా వైరల్ అవుతున్నదే జిన్‌పింగ్ కు స్ట్రోక్ వచ్చిందన్న వార్త. అవును, చైనా అధ్యక్షుడు జిన్‌పింగ్ కు స్ట్రోక్ వచ్చిందన్న వార్త చైనా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. సీసీపీ మూడో ప్లీనరీ సమావేశంలో ఆయన స్ట్రోక్ కు గురైనట్టు సామాజిక మాధ్యమాల్లో ప్రచారం జరుగుతోంది. ఆయనకు స్ట్రోక్ వచ్చిన విషయాన్ని అధికారికంగా నిర్ధారించలేదు. అయితే జిన్‌పింగ్ కు స్ట్రోక్ వచ్చినట్టు జెనిఫర్ అనే రిపోర్టర్ వెల్లడించారు. సీసీపీ సమావేశంలో ఉన్న జిన్‌పింగ్ టీ తాగుతుండగా స్ట్రోక్ వచ్చిందనేది వైరల్ వార్త సారాంశం. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. కానీ అసలు విషయం ఏంటంటే ఆ ఫోటోలు పాతవి. ఈ విషయాన్ని రాయిటర్స్ తెలిపింది. జిన్‌పింగ్ కు స్ట్రోక్ వచ్చిందా లేదా అన్నది పక్కన పెడితే ఆయన తీవ్ర ఒత్తిడిలో ఉన్నారు అనేది మాత్రం నిజమే. China Communist Party Central Committee అనేది ఆ దేశ అధ్యక్షుడి కంటే శక్తివంతమైంది. ఆ కమిటీ ఆదేశాలను అధ్యక్షుడు కూడా పాటించవలసిందే. ఇప్పటి వరకు జిన్‌పింగ్ కు చైనీయుల మద్దతు మాట ఎలా ఉన్నా సెంట్రల్ కమిటీ మద్దతు మెండుగా ఉంది. అందుకే మూడోసారి చైనా ప్రెసిడెంట్ అయ్యారు. కానీ ఇటీవల జిన్‌పింగ్ విషయంలో సెంట్రల్ కమిటీ సీరియస్ గా ఉందట. అందుకు కారణం ఆయన అనుసరిస్తున్న విధానాలే.
గత కొంతకాలంగా చైనా అమెరికా మధ్య వాణిజ్య యుద్ధం జరుగుతోంది. ఈ యుద్ధంలోకి ఇటీవలే యూరోపియన్ యూనియన్ వచ్చి చేరింది. రీసెంట్ గా యూరోప్ లో చైనాకు చెందిన ఆస్తులను జప్తు చేయాలని నిర్ణయించినట్టు ఓ వార్త వైరల్ అవుతోంది. ఇప్పటికే గ్యాస్ టర్బైన్ ఇంజిన్లు, వాటి విడిభాగాలను చైనాకు ఎగుమతి చేయడంపై జర్మనీ నిషేధాన్ని విధించింది. చైనాకు చెందిన పలు కంపెనీలు ఆ నిషేధాన్ని ఎదుర్కొంటున్నాయి. అయితే యూరోప్ లో చైనా ప్రత్యక్ష పెట్టుబడులు దాదాపుగా ఎనిమిది బిలియన్ యూరోలకు మించకపోయినా యూరోపియన్ యూనియన్ కనుక నిజంగా చైనా ఆస్తులు జప్తు చేయాలనుకుంటే దాని ప్రభావం చైనా ఆర్థిక వ్యవస్థపై పడుతుందని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు చైనాలోని భారీ పరిశ్రమలు నష్టాలతో నడుస్తున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగం గురించి అయితే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మొబైల్ ఫోన్ల తయారీలో ఇప్పటికే చైనాదే పైచేయి అయినా భారత్ నుండి ఆ దేశానికి పోటీ పెరుగుతోంది. ఇవన్నీ సరిపోవన్నట్టు భారత్తో సరిహద్దుల వద్ద ఘర్షణ వాతావరణం సృష్టిస్తోంది చైనా. భారత్తో సరిహద్దు వివాదంలో ఇటీవల ఎవరూ ఊహించని పరిణామం ఒకటి జరిగింది. రీసెంట్ గా చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ జైశంకర్ కు ఫోన్ చేసి చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నట్టు చెబుతూ చైనాకు రావాల్సిందిగా ఆహ్వానించారు. యూరోపియన్ యూనియన్ అమెరికాను పక్కన పెట్టి ముందు భారత్తో సత్సంబంధాలు మెరుగుపరచడానికి చర్యలు తీసుకోవాలని సీసీపీ సూచించింది కాబట్టే వాంగ్ యీ జైశంకర్ కు ఫోన్ చేశారని చర్చ జరిగింది. ఈ పరిణామంతో జిన్పింగ్ పై ఒత్తిడి నిజమేననేది విశ్లేషకుల మాట. ఇది మాత్రమే కాదు, నెల రోజుల క్రితం జిన్పింగ్ చేసిన ప్రకటన కూడా ప్రస్తుత ఒత్తిడికి కారణంగా చెబుతున్నారు. ఆ ప్రకటన ఏంటంటే, రష్యా ఒంటరి కాదు, యూరోప్ అమెరికాలు కలిసి రష్యా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తే చైనా చూస్తూ ఊరుకోదని. నిజానికి యుద్ధం విషయంలో చైనా ఎవరి పక్షమో వహిస్తూ ప్రకటన చేయదు. కానీ జిన్పింగ్ నోరు జారారు. ఈ ప్రకటన మీద అమెరికా, యూరోప్ తీవ్రంగా ప్రతిస్పందించకపోయినా పరోక్షంగా చైనాను టార్గెట్ చేస్తున్నాయి. చైనా వర్సెస్ అమెరికా యూరోప్ వాణిజ్య యుద్ధానికి కారణం కూడా ఇదే. వాస్తవానికి చైనా సెంట్రల్ కమిటీ తన వ్యాపార అవకాశాలను పదిలంగా ఉంచుకోవాలని మాత్రమే చూస్తుంది. తప్పితే రష్యా ఏమైపోయినా లెక్క చెయ్యదు. ఓవరాల్ గా కోవిడ్, అమెరికా, యూరోప్, భారత్లతో సంబంధాల విషయంలో జిన్పింగ్ అనుసరిస్తున్న విధానాలు చైనాకు వ్యతిరేకంగా నష్టం కలిగించేలా ఉండడం సెంట్రల్ కమిటీకి నచ్చడం లేదనేది స్పష్టమైపోతోంది. అందుకే తరచూ జిన్పింగ్ పై ఒత్తిడి పెంచుతోందనేది విశ్లేషకులు చెబుతున్న మాట. ఈ మొత్తం వ్యవహారంలో ఏదో ఒకరోజు జిన్పింగ్ కు పదవీ గండం కూడా ఉండొచ్చనేది విశ్లేషకుల అంచనా. చైనా రాజకీయంలో ఊహించనిదేదో జరుగుతోంది అనడానికి సీసీపీ తీసుకున్న నిర్ణయాలను చూస్తే తెలుస్తుంది. అవినీతి అక్రమాల నేపథ్యంలో విదేశాంగ మంత్రిగా ఉన్న కిన్ గాంగ్ ను గత ఏడాది పదవి నుంచి తప్పించింది. తాజాగా అతడి రాజీనామాను సీసీపీ ఆమోదించింది. కిన్ గాంగ్ కు జిన్పింగ్ కు సన్నిహితుడిగా గుర్తింపు ఉంది. రక్షణ మంత్రి లీ మరో ఇద్దరు జనరల్స్ ను పార్టీ నుంచి బహిష్కరించారు. ఆ ముగ్గురు జిన్పింగ్ సన్నిహితులే. చైనా రాజకీయంలో జిన్పింగ్ ఆటలు సాగడం లేదనడానికి ఇంతకంటే ఉదాహరణలు అవసరం లేదు. సో నిప్పులేనిదే పొగరాదన్నట్టుగా జిన్పింగ్ పై ఒత్తిడి ఉందనడానికి ఈ స్ట్రోక్ స్టోరీ బయటకొచ్చినట్టు కనిపిస్తోంది. ఏది ఏమైనా జీవితకాలం అధ్యక్ష పదవిని అనుభవిద్దామని కలలు కన్న జిన్పింగ్ కు కష్టకాలం నడుస్తోందన్నమాటే.